నమస్తే అండి, నేను మీ మెర్సీని. Welcome back to మన ఆహారం మన ఆరోగ్యం. ఆఫ్టర్నూన్ లంచ్లోకి బ్రింజల్ డ్రై పీసెస్ కర్రీ చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై చేసుకుందాం. వన్ ఆర్ టూ అవర్స్ ముందుగా నానబెట్టుకున్న డ్రై పీసెస్ని త్రీ టైమ్స్ క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆనియన్ లైట్గా వేయించుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత లైట్గా వేయించుకుందాం, పచ్చి స్మెల్ పోయేలాగా. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అల్లం పేస్ట్ కూడా వేయించుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న డ్రై పీసెస్ని వేసేసుకుందాం. డ్రై పీసెస్ ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి, లేదంటే స్మెల్ వస్తుంది. డ్రై పీసెస్ కర్రీ చేసేటప్పుడు అది మాత్రం కంపల్సరీగా గుర్తుంచుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు డ్రై పీసెస్ పట్టేలాగా ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. చిటికెడు పసుపు కూడా వేసేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. డ్రై పీసెస్ ఉడికేలోపు మనము హాఫ్ కేజీ బ్రింజిల్ని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, డ్రై పీసెస్ చక్కగా వేగిపోయాయి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రింజిల్ని వేసేసుకుందాం. బ్రింజిల్ కట్ చేసేటప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలండి, సాల్ట్ వాటర్లో వేసుకుంటే కొంచెం లేట్ అయినా కలర్ చేంజ్ అవ్వదు. టమాటోస్ కూడా కట్ చేసి వేసేసుకుందాం. టేస్ట్ సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాం. అన్నిని కలిపేసుకుందాం. పది నిమిషాల తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒక పది నిమిషాలు స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకుంటే మన brinjal dry pieces curry ready అయ్యిద్ది. ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన dry pieces brinjal curry ready అయింది. కర్రీ రైస్లో కానీ రోటీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. Thank you for watching.